TDP రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, ఉత్తరాంధ్ర జిల్లాల జోనల్ కోఆర్డినేటర్ దామచర్ల సత్య జన్మదినం సందర్భంగా నేడు దామచర్ల సత్య నివాసంలో దామచర్ల సత్యను మర్యాదపూర్వకంగా కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు మాగుంట రాఘవరెడ్డి. త్వరలో మాగుంట కుటుంబం టీడీపీ పార్టీలో చేరుతున్న నేపథ్యంలో మాగుంట రాఘవరెడ్డి దామచర్ల సత్య కుటుంబ సభ్యులతో కలిసి సుమారు అరగంటకు పైగా చర్చించారు.
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగు దళం. దళపతి పసుపు గడపల దళపతి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.